Welcome to RK properties Vijayawada. ఈరోజు ఒక ఇండిపెండెంట్ హౌస్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఇది వచ్చేసి లొకేషను రామలింగేశ్వర నగర్ అండి. మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్లో ఉందండి. టోటల్ ల్యాండ్ అయితే 97 గజాలండి. మనకి g+1 అనమాట. ప్లాన్ ఉంది, ఆల్రెడీ బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి మనకి. అలాగే కింద 2 పోర్షన్లు, పైన 2 పోర్షన్లు అండి. గ్రౌండ్ 2 పోర్షన్లు, ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి 2 పోర్షన్లు అండి. రెంట్లు అయితే మాత్రం 23,000 అయితే రెంట్లు వస్తున్నాయండి ప్రజెంట్. చూస్తున్నారు కదండి, మనకి patamata కి కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. జస్ట్ ఒక 200 మీటర్స్ దూరంలో మనకి బస్ రూట్ ఉందండి, ఆటో సర్వీస్ ఉంది. అలాగే డిమార్ట్ వచ్చేసి ఒక 600 మీటర్స్ ఉంటుందండి. చాలా వాకబుల్ డిస్టెన్స్ అన్నమాట ఈ ప్రాపర్టీ కాడ నుంచి. ఇదైతే రామలింగేశ్వర నగర్ benzcircle కి వచ్చేసి 1.5 ఉంటుందండి. patamata సెంటర్ వచ్చి 1 km ఉంటుందండి. మనకి ప్రైస్ అయితే మాత్రం చాలా రీజనబుల్గా వస్తుంది. ఇప్పుడు మనం ఇదంతా చూస్తున్నంత కూడా రామలింగేశ్వర నగర్ అండి. చూస్తున్నారు కదండి, మొత్తం రెసిడెన్షియల్ ఏరియా అన్నమాట. ఇది విజయవాడ కార్పొరేషన్ పరిధిలో వస్తుందండి. దీని కాస్ట్ వచ్చేసి చాలా రీజనబుల్ కాస్ట్గా వస్తుందండి. మనకి ల్యాండ్ అయితే 97 గజాలు, ప్లాన్ ఉంది, బ్యాంక్ లోన్ వస్తుంది. ప్రజెంట్ రెంట్లు అయితే 23,000 రెంట్లు వస్తున్నాయండి. దీని కాస్ట్ వచ్చేసి కేవలం 75 లక్షలు మాత్రమేనండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ రోడ్డు అంతా కూడా రామలింగేశ్వర నగర్ ఏరియానేనండి. ఇప్పుడు కనపడేదే మనకి రామలింగేశ్వర నగర్ కట్ట అండి. అంటే ఈ కట్ట మీదకి మనకి బస్సు, ఆటో సర్వీసు, అలాగే నిత్యావసరాలు అన్నీ కూడా దొరుకుతాయండి ఇక్కడ. మనకి ఈ ప్రాపర్టీ అయితే చాలా రీజనబుల్గా వచ్చినట్టే అండి. 23,000 రెంట్లు వస్తున్నాయి. కాస్ట్ కూడా 75 లక్షలు మాత్రమేనండి. ప్లాన్ ఉంది, బ్యాంక్ లోన్ వస్తుందండి. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching.